నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఉద్యమాలకు పెద్దపీట వేసి బడుగుల పాలిట అండగా నిలిచి ఉద్యమించిన ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంబులపూలకుంట ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు రెడ్డప్ప, జిల్లా బీజేపీ నాయకులు జయరాములు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు నంబులపూలకుంట మండలం మండల అధ్యక్షుడి వారి సమక్షంలో తిమ్మమరిమన్ గూటుబయలు నందు జరుపుకోవడము జరుగుతున్నది. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మందకృష్ణ మాదిగ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై.
నేడు ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు, పోరాట యోధులు శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకల సందర్భంగా కదిరి నియోజకవర్గంలోనే నంబులపూలకుంట మండల పరిధిలోనే ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు శ్రీ గొందిపల్లి రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఈ దిగువగుడ్డుబయలు గ్రామంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మందకృష్ణ మాదిగ గారు నేడు దేశవ్యాప్తంగా, రాష్ట్ర రాష్ట్రాల వ్యాప్తంగా ఆయన చేసినటువంటి కృషిని ఎంతోమంది చూస్తున్నారు. అలాగే ఆయన వికలాంగులకు పెన్షన్ రావాలని చెప్పేసి హైదరాబాదులో ఒక మహాసభను నిర్వహించి దాని ద్వారా ఈ పెన్షన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో వికలాంగులకు ఎంతో కృషి చేశారు. అంతేకాకుండా మాదిగ సోదరులు సోదరులు చదువుకున్న వ్యక్తులందరికీ కూడా, ఎస్సీ వర్గాలకు చెందిన వారికి అందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో, రిజర్వేషన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన పోరాటం మరవలేనిది. అంతేకాకుండా తెలంగాణలో నిర్వహించిన లక్షలాది మంది మహాసభలో దేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా ఈయన యొక్క స్ఫూర్తిని, ఈయన యొక్క పోరాటాన్ని గుర్తించి ఆయనకు ఆయనకు ఈ మధ్య కాలంలోనే ఒక దేశ అత్యున్నతమైనటువంటి అవార్డు, పద్మశ్రీ అవార్డును కూడా అందివ్వడం అనేది చాలా గర్వంగా ఉంది.
ఏం మీకేం తిక్కేమ్యా?
అంతేకాకుండా ఈయన కట్ చేశారు.